ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, మీ బ్రాహ్మణుల యొక్క శ్రేష్ఠ సంకల్పం ఎంత శక్తిశాలిగా ఉంటుందంటే అంత శక్తిశాలిగా ఉంటుంది, అంత సహయోగాన్ని ఇస్తుంది ఇతరులకి అని బాబా అంటున్నారు. మీ సంకల్ప శక్తి అంతలాగా పనిచేస్తుంది అని అంటున్నారు బాబా. మరి ఈ వాక్యం గురించి ఏం చెప్తున్నారు మహావాక్యాలు, ఇంకా మనం తెలుసుకుందామా? బ్రాహ్మణులైన మీ యొక్క ఒక్క శ్రేష్ఠ సంకల్పంలో లేదా శుభ సంకల్పంలో ఎంత శక్తి ఉంది అంటే దాని ద్వారా ఆత్మలకు చాలా సహయోగాన్ని ఇవ్వగలరు. సంకల్ప శక్తి యొక్క గొప్పతనాన్ని ఇప్పుడు ఎంత కావాలంటే అంత పెంచుకోగలరు. విజ్ఞాన సాధనమైన రాకెట్ ద్వారా ఎక్కడ కావాలంటే అక్కడికి, ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఏ స్థానానికి కావాలంటే ఆ స్థానానికి సెకండ్లో చేర్చగలుగుతున్నారు. ఏ శక్తి? విజ్ఞాన సాధనమైన శక్తి. కానీ మీ శుభ సంకల్పం ముందు రాకెట్ యొక్క వేగం కూడా తక్కువే అంటున్నారు బాబా. అంటే మనలో అంత శక్తి ఉంటుంది అంటున్నారు. బాబా పిల్లలయ్యిన తర్వాత మన ఆత్మలో ఒక్క సెకండ్లో శక్తి నింపుతారు బాబా. ఆ శక్తిని వ్యర్థంగా ఉపయోగించుకున్న సమర్థంగా సేవలో ఉపయోగిస్తే రాకెట్ కంట వేగవంతంగా పనిచేస్తుంది అని బాబా అంటున్నారు. మీకు అంత శక్తి ఉంది అంటున్నారు. రాకెట్ కూడా అంత తక్కువే అంటున్నారు బాబా. చెకింగ్ పాయింట్: పరిశుద్ధమైన విధి ద్వారా కార్యంలో ఉపయోగించి చూడండి. పరిశుద్ధమైన విధి ద్వారా కార్యంలో ఉపయోగించి చూడండి. మీ విధి యొక్క విధి చాలా శ్రేష్టమైనది. కానీ ఇప్పుడు అంతర్ముఖత అనే బట్టీలో కూర్చోండి. దీని కొరకు రోజంతట్లో స్వయమే మీ కొరకు సమయాన్ని నిర్ణయించుకోండి. అంతర్ముఖత అనే బట్టీలో కూర్చోమంటున్నారు బాబా.
దీనికోసం స్వయమే మనల్ని సమయాన్ని పెట్టుకోమంటున్నారు. మీకు మీరే చేసుకోగలరు, ఇతరులు చేయలేరు. మన సంకల్ప శక్తి పెరగాలి అంటే అంతర్ముఖత ఉండాలి అంటున్నారు బాబా. అంతర్ముఖత యొక్క బట్టీలో కూర్చోండి, ఇది మీకు మీరే చేసుకోగలరు, ఇతరులు చేయలేరు అంటున్నారు. ఈ రోజుల్లో ఆత్మలందరూ, అనుభవి ఆత్మలందరూ అనుభూతి చేసుకోవాలనుకుంటున్నారు. వినడం తక్కువ, అనుభూతి ఎక్కువ కావాలనుకుంటున్నారు అని బాబా అంటున్నారు. అందుకే బాబా ఏం చెప్తున్నారంటే, అంతర్ముఖత యొక్క బట్టీలో కూర్చోండి, రోజంతలో స్వయమే మీ కొరకు సమయాన్ని నిర్ణయించుకోండి ఈ బట్టి కోసం. ఇది మీకు మీరే చేసుకోవాలి, అప్పుడు మీ సంకల్ప శక్తి పెరుగుతుంది. రాకెట్ కంట వేగవంతంగా ఉంటుంది మీ యొక్క శక్తి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.